క్రిస్మస్ పర్వదినాన్ని పురస్కరించుకుని పెదవేగి మండలం దుగ్గిరాలలోని హోసన్న ప్రార్థనా మందిరంలో ఘనంగా క్రిస్మస్ వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో దెందులూరు MLA చింతమనేని ప్రభాకర్ పాల్గొని క్రైస్తవ విశ్వాసులకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. శాంతి, ప్రేమ, సోదరాభావంతో జీవించాలని ఆయన సందేశం ఇచ్చారు. అనంతరం నిర్వహించిన కేక్ కటింగ్ కార్యక్రమంలో MLA పాల్గొని వేడుకలను మరింత ఉత్సాహంగా కొనసాగించారు. ఈ కార్యక్రమంలో చర్చి పెద్దలు, స్థానిక నాయకులు, విశ్వాసులు పెద్ద సంఖ్యలో పాల్గొని క్రిస్మస్ పండుగను ఆనందోత్సాహాలతో జరుపుకున్నారు.
మీకు, సుధాకి, తిలక్కి, రేవతికి. ఈరోజు క్రిస్మస్ సందర్భంగా యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి క్రిస్టియన్స్ అందరూ కూడా భక్తి శ్రద్ధలతో మరి ఈ యొక్క క్రిస్మస్ అనేది జీవితంలో ప్రతి సంవత్సరం వస్తున్నా ఎన్నిసార్లు వచ్చినా కొత్తగానే ఉంటుంది. ఎందుకంటే న్యూ ఇయర్ పక్కనే వస్తుంది ఎప్పుడు వచ్చినా. ఇది అందరికీ సంతోషాన్ని, సుఖాన్ని, శాంతిని ఆ యేసుక్రీస్తు నింపాలని, అన్ని కుటుంబాలు ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉన్నత స్థాయికి ఎదగాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ నియోజకవర్గ ప్రజానీకానికి, జిల్లా ప్రజానీకానికి, తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి, ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి తెలుగు వారందరికీ కూడా ముందుగా క్రిస్మస్ శుభాకాంక్షలు. త్వరలోనే.